ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, అలివేలు మంగాపురం, తిరుపతి. నేను మీ శివకుమార్ కాగిత. వివాహ జీవిత విషయాల్లో చాలామంది పొంతన చూసుకుంటున్నారు, వివాహం బాగుందంటే చేసుకుంటున్నారు. కానీ దానికన్నా ముఖ్యంగా చూడాల్సింది ఏమి అని అంటే వాళ్ళ కుటుంబ స్థితిగతులు, ఆ వ్యక్తుల ప్రవర్తన విధానాలు చాలా ముఖ్యమండి. ఎందుకంటే వీళ్ళిద్దరే కలిసినంత మాత్రాన వాళ్ళ పెద్దల వ్యవహారంలోనూ లేదా ఆడపడుచుల వ్యవహారంలోనూ కుటుంబీకుల వ్యవహారంలోనూ కొన్ని సమస్యలు తలెత్తి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వివాహ జీవితంలో అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలనేటువంటి ఒక సాంప్రదాయం ఉండేది. దాని మీనింగ్ ఏమి అని అంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళని గౌరవిస్తున్నారా లేదా, మగవాళ్ళు ఆడవాళ్ళని గౌరవిస్తున్నారా లేదా, ఆ ఇంటికి అమ్మాయిని ఇస్తే ఆ అమ్మాయిని వాళ్ళు గౌరవంగా చూస్తారా లేదా, ఆ అమ్మాయికి కష్టం కలగకుండా జాగ్రత్త పడే స్వభావాలు ఉన్నాయా లేదా, అట్లాగే వాళ్ళు దొంగల, హంతకుల, దుర్మార్గుల, సహజంగా చెప్తున్నాను, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయా లేదా అనేది చూసుకోవటమే దాని అంతరార్థం. అయితే ఇవాళ ఏమి అని అంటే అమ్మాయికి అబ్బాయికి నచ్చితే చాలు, వాళ్ళిద్దరు ఎక్కడో విడిగా ఉంటున్నారు కాబట్టి వివాహం చేస్తే సరిపోతుంది అనుకుంటే అన్నీ సెట్ అవ్వండి. అట్లా ఇక్కడ కుటుంబీకులే అత్యంత ప్రధానం, వాళ్ళ స్వభావాలే అత్యంత ప్రధానం, తర్వాతే వీళ్ళ పొంతనలు. వీళ్ళకి కలిసినంత మాత్రాన కుటుంబీకుల వలన విడిపోవటం జరగట్లేదు అనుకోవాల్సిన అవసరం లేదు. ఏదో కారణాల చేత అట్లా జరుగుతున్నాయి. కావున వివాహ విషయంలో ముఖ్యంగా నేను చెప్పిన విధంగా కుటుంబీకుల్ని ఆలోచించుకుని వాళ్ళ పెద్దల వ్యవహారాలు పరిశీలించుకుని అప్పుడు మీరు ఏ విషయానికైనా ముందుకు అడుగు వేయటం మంచిది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్కారం.